Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పాములు ముంగిస అనే కథ చెప్పుకుందాం. అనగనగా బరంపురంలో భాస్కరయ్య అనే భూస్వామి ఒకడు ఉండేవాడు. అతగాడికి పాములంటే మహా చెడ్డ భయం. నీటి పాము కనబడ్డా తాచుపాము అనుకుని అడలిపోయేవాడు. ఒకానొకనాడు పొలం గట్టున అతనికి నిజంగా తాచుపామే కనిపించింది. పడగ విప్పి ఆడుతుంటే కృష్ణపాదాలు అతనికి స్పష్టంగా కనబడ్డాయి. బుస్ బుస్మన్న ధ్వని కూడా వినపడింది. ఆ మరుక్షణంలో ఆ సర్పం తన దారిన తను పోయింది. గాని భాస్కరయ్యకు అది తనను చూసి బుస కొట్టిందని, తన పైన పగపట్టి ఉంటుందని అనిపించింది. ఆ రోజు నుంచి అతను పొలం వైపు వెళ్ళడం పూర్తిగా మానేశాడు. కానీ భాస్కరయ్యకి రోజు రాత్రి కలలో ఆ పాము కనబడేది. అంతకు ముందు రోజు పొలం వెళ్ళి పాలేళ్లతో పాటు అతను కూడా పనిచేసేవాడు కనుక రాత్రిళ్ళు సుఖంగా నిద్రపట్టేది. ఇప్పుడు భయంతో ఇల్లు కదలకపోవడం వల్ల అతనికి తిన్న తిండి అరగడం మానేసి నిద్ర సరిగ్గా పట్టక అస్తమానం కలలు వచ్చేవి. ఆ కలల్లో కూడా ఎప్పుడూ పాములే కనిపించేవి. ఒక రాత్రి అందరూ గాఢంగా నిద్రపోతున్న సమయంలో భాస్కరయ్య మంచం మీద నుంచి కింద పడిపోయి, బాబోయ్ పాము కరిచేసింది, విషమెక్కిపోతుంది, నోటెమ్మట నురుగులు వచ్చేస్తున్నాయి, నేను చచ్చిపోతున్నాను అంటూ అరవడం ప్రారంభించాడు. ఈ కేకలతో ఇంటిల్లిపాది కంగారు పడి లేచి నిజంగానే పాము వచ్చి కాబోలు అనుకొని టార్చ్ లైట్లు వేసి వెతకడం ప్రారంభించారు. పాము జాడ ఎక్కడా కనబడకపోయేసరికి భాస్కరయ్య భార్య పార్వతమ్మ కలగాని వచ్చిందా అని అడిగింది. అవును, రెండు తలల పాము. మళ్ళీ చూసేసరికి రెండల్లా పది తలలుగా మారిపోయాయి. నేను తక్షకుణ్ణి, నువ్వు పరీక్షిత్తు మహారాజువి, నిన్ను కాటు వేస్తున్నాను అనుకో అని మీద పడింది. మళ్ళీ చూసేసరికి ఆ పది తలలకు బదులు వెయ్యి తలలు కనబడ్డాయి అన్నాడు భాస్కరయ్య. సరిగ్గా లెక్కబెట్టినట్టు చెప్తున్నావే అని ఎగతాళి చేసింది పార్వతమ్మ. నేను మూల హడలు చేస్తుంటే నీకు ఎగతాళిగా ఉందా అంటూ భాస్కరయ్య ఆమెను గట్టిగా కసిరి కోప్పడ్డాడు. కాసిని మంచినీళ్లు తాగి కృష్ణనామస్మరణ చేసుకుని నిద్రపోండి, ఇంకా అటువంటి పీడకలలు మళ్ళీ రావు అని సలహా చెప్పి పార్వతమ్మ నిద్రపోయింది. కానీ భాస్కరయ్యకు మాత్రం ఆ రాత్రి నిద్ర పట్టనే లేదు. ఇలా రోజూ నిద్ర పట్టకపోతే ఆరోగ్యం చెడిపోతుందని భయం వేసి పార్వతమ్మ భర్తతో పరంజ్యోతి గారి వద్దకు ఒకసారి వెళ్ళి మందు పుచ్చుకోండి అని పంపింది. బరంపురంలో పరంజ్యోతి చాలా గొప్ప డాక్టర్ అన్న పేరు సంపాదించాడు. ఆయన ఇంగ్లీష్ వైద్యం, హోమియోపతి వైద్యం, యునాని, ఆయుర్వేదం మొదలైన వైద్యాలన్నీ చేయగలడు. ఆయనకు మంత్రశాస్త్రం, భూత వైద్యం కూడా తెలుసు. ఆయన భాస్కరయ్య చెప్పుకుందంతా విని, రేపు సాయంకాలం మళ్ళీ ఒకసారి రండి, అప్పటికే మందులు సిద్ధం చేసి ఉంచుతాను అన్నాడు.
ఆ తయారైన మందు ఏదో తెచ్చుకుందామని భాస్కరయ్య మరునాడు పరంజ్యోతి గారింటికి వెళ్ళాడు. ఆయన మూరెడు పొడుగు, జానెడు వెడల్పు, అంతే ఎత్తు ఉన్న అట్టపెట్టెను భాస్కరయ్య ముందు పెట్టాడు. పెట్టె మూత ఊడకుండా ట్వైను ద్వారా ముడేసి ఉంది. విప్పడానికి వీలు లేకుండా ఆ పైన లక్కసీలు వేశాడు. ఏంటి బాబు ఇది అని అడిగాడు భాస్కరయ్య. పెట్టెను పట్టుకు చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు డాక్టర్ గారు. భాస్కరయ్య పెట్టెను ఎత్తి ఎత్తడంతోనే దానిలో ఒకవైపు నుంచి రెండో వైపుకు ఏదో కదులుతున్నట్టు అనిపించింది. భాస్కరయ్య ఉలిక్కిపడి దీనిలో ఏదో కదులుతుంది అన్నాడు. ఏదో కాదోయ్ ముంగీస, ఈ పెట్టెను పెట్టుకొని ఈ రాత్రి నుంచి మంచం కింద పెట్టుకుని నిద్రపో, ఇక నీకు పాముల పీడ ఉండదు. పెట్టెను మాత్రం తెరవకూడదు, తెరిస్తే ముంగీస పారిపోయి మళ్ళీ పాములు వస్తాయి అన్నాడు పరంజ్యోతి. తెరవకూడదనే తాడు కట్టి లక్కముద్ర వేశారన్నమాట. ఎందుకు తెరుస్తానులేండి. అవును కానీ ఒక సందేహం పట్టి వీడిస్తుంది. పెట్టి తెరవకపోతే ముంగీసకు ఆహారం పెట్టడం ఎలా అన్నాడు భాస్కరయ్య. తెలివైన ఈ ప్రశ్నకు ఆ ఏర్పాట్లన్నీ పెట్టెలోనే చేసి పెట్టాను అని చెప్పి పరంజ్యోతి గారు భాస్కరయ్యను పంపారు. ఆ ముంగీస ధర్మమా అని భాస్కరయ్యకు ఆ రాత్రి బాగా నిద్రపట్టింది. ఆనా ఆ రోజు రాత్రి కూడా కలలో నాగుపాములు వచ్చాయి. కానీ వెంటనే పెట్టెలో నుంచి ముంగీస ఎలా బయటపడిందో కానీ ప్రత్యక్షమై ఒక్కొక్క నాగునే పట్టుకొని తినేసింది. కలలో వచ్చే సర్పాలన్నీ రోజు రోజు ఈ ముంగీస వల్ల సంహరించబడుతున్నాయి. దీంతో ఒకరోజు రాత్రి స్వప్నంలో భాస్కరయ్యకు ఒక పాము కూడా కనిపించలేదు. భాస్కరయ్య ధాన్యం అమ్మిన బాపతు సొమ్ములో నుంచి ఒక వంద రూపాయల కాగితం తీసుకొని ముంగీస పెట్టెను చంకన పెట్టుకొని పరంజ్యోతి గారి దర్శనానికి వెళ్ళాడు. అతను నమస్కారపూర్వకంగా అర్పించుకున్న ఆ నోటును డాక్టర్ గారు మడి మడిచి జేబులో పెట్టుకుంటూ, నీకిప్పుడు బాగా కనబడుతుందా? కలలో పాములేమీ కనిపించి నిన్ను బాధించడం లేదు కదా అని అడిగారు. లేదండి అన్నాడు భాస్కరయ్య కృతజ్ఞత కనపరుస్తూ. ఈ పెట్టెను కూడా తెచ్చావెందుకు అన్నారు డాక్టర్ గారు. పెట్టెలో ముంగీస నా నిమిత్తం ఇన్ని రోజులు చెర అనుభవిస్తుంది పాపం, తమరు చెప్పి దీని చెర విడిపిద్దామని తీసుకొచ్చాను అన్నాడు భాస్కరయ్య. నువ్వే ఆ పుణ్యం కట్టుకో అన్నారు పరంజ్యోతి గారు. భాస్కరయ్య ఎంతో భక్తితో లక్కసీలు తీసి ఆ తాడును తెంపబోయాడు. దాని చు దాని మూలాన పెట్టె కదిలి లోపల అటూ ఇటూ ఇటు అటూ గబాగబా కదులుతు కదులుతున్న చప్పుడైంది. ఎప్పుడు భయపడదామా అన్న తొందరలో ముంగీస పెట్టె లోపల ఉరకలు వేస్తుందండి అంటూ భాస్కరయ్య పెట్టె మూతను తీసి ముంగీస మీద పడుతున్నందున బెదురుకొద్దీ కాబోలు కాస్త దూరంగా వెళ్ళి నించున్నాడు. ముంగీస కాదు కదా, పెట్టెలో నుంచి ఒక చీమ కూడా బయటికి రాలేదు. ఏమైంది బాబు ముంగీస అని ఆదుర్దాగా కంగారుగా అడిగాడు భాస్కరయ్య. భాస్కరయ్య మెల్లిగా చప్పుడు చెయ్యకుండా పెట్టె వద్దకు వచ్చి లోపలికి తొంగి చూశాడు.
పెట్టె లోపల ఒక మూల వెలక్కాయంత రబ్బరు బంతి ఒకటి భాస్కరయ్యకు కనిపించింది. భాస్కరయ్య ఆ రబ్బరు బంతిని చూడగానే ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అయితే డాక్టర్ గారు, పెట్టెలో అట్నుంచి ఇటు, ఇటునుంచి అటు ముంగీస పరిగెడుతుందనుకున్నాను. ఇప్పటి వరకు అటు ఇటు దొర్లుతూ తప్పు చప్పుడు చేసింది కేవలం ఈ రబ్బరు బంతేనా అండి అని ఆశ్చర్యంతో అన్నాడు. అవును అన్నాడు చిరునవ్వుతో పరంజ్యోతి గారు. అయితే అదంతా మాయ అన్నమాట అన్నాడు భాస్కరయ్య నివ్వెరబోతూ. కలలో కనిపించే పాములను చంపడానికే ఈ నకిలీ ముంగీసను నేనే సృష్టించాను. అలా అలాంటి పాములను చంపడానికి నువ్వు మామూలుగా ఉపయోగించే కర్రలు అవి ఏవి పనికిరావన్నమాట. అందుకని శక్తివంతమైన ఈ గమ్మత్తు ముంగీసను సృష్టించవలసి వచ్చింది అని చెప్పారు పక్కపక్క నవ్వుతూ పరంజ్యోతి గారు. దీంతో ఆ రోజు నుంచి భాస్కరయ్యకు పాములను గురించిన భయం, భ్రాంతి పూర్తిగా వదిలే వదిలిపోయాయి. రోజు రాత్రిళ్ళు హాయిగా నిద్రపోయేవాడు. పగటిపూట వెళ్ళి తన పొలం పని చేసుకు వచ్చేవాడు. పాముల పాముల వల్ల పాముల మీద ఉన్న భయం పోవడం వల్ల తన పొలానికి ధైర్యంగా వెళ్ళి బురదలో కూడా దిగి అక్కడ ఉన్న కలుపు అవి తీయడం, నార్లు వేయడం ఇటువంటి పని కూడా ఏ మాత్రం భయపడకుండా చాలా పక్కాగా చేసేవాడు అన్నమాట. దీంతో అతను మాత్రమే కాకుండా అతని కుటుంబం కూడా చాలా సంతోషించారు. డాక్టర్ పరంజ్యోతి గారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.